Hey guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇవాల్టి వీడియోలో కొంతమంది బేకార్ దొంగ బాబాలు చేసిన లంగ పనుల గురించి చెప్పుకుంటున్నాం. అట్లే కొన్ని కామెడీ వీడియోలను చూపించనున్నాం. కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండే వీడియోని చివరి దాకా చూసేయండి. అట్లనే వీడియోకి లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకిక ఆలస్యం చేయకుండా పదండి షురు చేసేద్దాం. గైస్, టెక్నాలజీ గింతగానం పెరిగిన గిటంగా కొందరైతే క్రీస్తు పూర్వంలో ఉన్నట్టుగానే ప్రవర్తిస్తుంటారు. ఎందుకు ఇలా అన్నానో మీకైతే ఇప్పుడే సమజైపోతుంది. ఈ బాబా ఎంత పెద్ద డ్యూటీని చేస్తున్నాడంటే ఏకంగా క్యాన్సర్, కిడ్నీ, ఇంకా బొక్కల నొప్పి, అలాగే చెవిటి రోగాల లాంటి రోగాలనైతే జస్ట్ మనిషిని ముట్టుకొని రోగాలన్నింటినీ మాయం చేసేస్తున్నాడంట. నిజంగా చెప్పేటోళ్ళకి ఇజ్జత్ ఉండకున్నా వినేటోళ్ళకైనా ఉండాలిగా, లేకుంటే యాంది మళ్ళా ఈ బాబా ఎవ్వారము. ఈ రోజుల్లో కొందరు ఎంత డేంజర్ గా తయారైపోయిర్రంటే ప్రత్యేకించి చెప్పనవసరమే లేదు. సాధువు అవతారంలో ఉన్న ఈ దొంగ సాధువు పబ్లిక్ దగ్గర నుంచి రోజు డబ్బులు గుంజుతాడు. ఎందుకంటే పెద్ద కూర తినడం అంటే ఈయనకి మస్తు ఇష్టం కాబట్టి. ఛ, ఏం కాలంరా అయ్యా. ఒకప్పటి సాధువులైతే నీసుకూర జోలికే పోయేటోళ్ళు కాదు. కానీ ఈడైతే ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసి వసూలు చేసిన డబ్బుల్ని సాధువు మీట్ షాప్ లో ఇచ్చి ఏకంగా 2 కేజీల గోమాంసాన్ని తీసుకుని ఇంటికే తీసుకుపోతుంటాడు.
बाबा, आप नॉनवेज खा रहे हो?
ఇలాంటి సాధువుని దేంతో కొడితే చక్కగైతారో జర మీరే చెప్పండి. దోస్తులు, ఇక్కడి ఇద్దరు చిన్నారుల్ని జర డీప్ గా చూడుర్రి. ఇద్దరు భలే క్యూట్ గా స్మైల్ ఇస్తూ తెగ ముద్దొస్తున్నారు కదా. మరి ఇప్పుడు చూడండి. దోస్తులు, ఇక్కడి చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటున్న పిల్లగాడు పక్కనున్న పిల్ల ఫోన్ల ఇయర్పిన్ ని పెట్టి నువ్వు గిట్టంగా పాటలు వినమని చెప్తాడు. దానికి పిల్ల అవాక్కవుడేమో గాని కొద్దిసేపు యాందివా ఇది ఏందిది అని ఆలోచించి సరే అని ఓకే అని చెప్తుంది. ఛా, ఏంటిదో ఏమో ఈ మధ్య అబ్బాయిల అమ్మాయిల వ్యవహారానికైతే అంతూ పొంతూ లేకుండా పోతుంది.
మా అమ్మాయి చాలా అమాయకురాలు, అన్ని మన దగ్గరే అవన్నీ. 16, 17 ఏళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ చూస్తే చాలా విషయాలు తెలుస్తాయి మనకి. మన దగ్గరే అవన్నీ.
దోస్తులు, ఇక్కడి కోతిని చూసిన అక్కాయి గారు కోతి ముందుకు పోయి ఎగురుడు ఎగురుతుంటది. అట్లనే తన్ని ఇంప్రెస్ చేయనికి ఆటలాడుతూ దీంతో దీంతో దీన్ నానా అంటూ చాలాసేపు నాట్యమాడుతుంది. కోతిగారు పిల్ల చేస్తున్న చేష్టలకి ఇంకా డాన్స్ కు మెచ్చి ఆఖర్లో ఆనందపడుతూ మెచ్చుకొని షబాస్ అంటూ చప్పట్లను గిట కొడుతుంది. దోస్తులిక్కడి బాబాగారు పోరోణ్ణి ఎడాపెడా వాయిస్తూ లెంపకాయలు పగిలేలా చెంపల మీద కొట్టుడు కొడతాడు. కానీ తర్వాతొచ్చిన పిల్లకైతే తనకనుకూలంగా చూసుకొని అసహ్యంగా చెయ్యి మీదకేస్తూ ఆశీర్వదిస్తాడు. ఇక ఇంకొక ఆవిడకైతే ఏదో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అన్నట్టుగా నెత్తి మీద సేమ్ తబలను కొట్టినట్టుగానే వాయిస్తూ ఉంటాడు. చూశారుగా దోస్తులు, ఈ బాబాలు అబ్బాయిలకిచ్చే ఆశీర్వాదం ట్రీట్మెంట్లు ఇంకా అమ్మాయిలకిచ్చే ట్రీట్మెంట్లు రెండు ఏ మాదిరిగా ఉన్నాయో. ఇక్కడి పిల్లను ఈ ఐస్ క్రీమ్ బయ్య ఐస్ క్రీమ్ ఇవ్వకుండా బుడ్డ పోరగాళ్లను ఏడిపించినట్టే ఏడిపిద్దామని ఆటాడుతుంటాడు. కానీ అక్కయ్య గారు ఐస్ క్రీమ్ ని చాలా సింపుల్ గా తీసుకుంటది. అదేలాగంటారా? ఇలా పోరళ్లకు కన్ను కొడితే ఒక్క ఐస్ క్రీమ్ ఏంది, మొత్తం ఐస్ క్రీమ్ బండినే ఇచ్చేస్తారు. దోస్తులు, ఇక్కడి పెళ్లిలో పిల్లగాడు పుస్త తీసుకొని పిల్ల మెడలో అట్లా కట్టిండో లేడో ఎప్పటి సందో ఎదురు చూస్తున్న మనలాంటి తీటా దోస్తుగాళ్ళు సెంటు బాటిల్స్, స్ప్రే బాటిల్స్ మొత్తం పిల్ల పిల్లగాళ్ళ మీద స్ప్రే చేస్తూ మొత్తం ఆ సెంటులనే ముంచేస్తారు. నిజంగా యాడుకొంచి మోపయ్యర్రో ఏమో గాని పెళ్లి మండపం మొత్తం సెంటు సెంటు చేసి పడేసిర్రు. అయినా ఏం పర్లేదు, ఇలాంటి సరదాలో పెళ్లిలో ఉండడం అందరికీ ఆనందమే.
ఎవర్రా మీరంతా?
దోస్తులే, ఇక్కడి హరామీ బాబా మహిళల యొక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికని హద్దులే దాటిపోతాడు అసలు. ఇంకా లాస్ట్లో అయితే ఈ మహానుభావుడు మహిళ యొక్క ఇజ్జతుతోటే పరాశికాలాడతాడు. నిజంగా ఎంబీబీఎస్ పిహెచ్డీలు చేసి రాత్రి పగలు కష్టపడి చదువుకున్న డాక్టర్లకు దవాఖానల గిరాకీ ఉంటదో లేదో తెలియదు గాని బడి ముఖమే తెలియని బాబాలకైతే డిమాండు మామూలుగా లేదుగా. అయినా తప్పు వీళ్ళది కాదులేండి, వీళ్ళను నమ్మి వచ్చే జనాలది. నమ్మి మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు ఈ బాబాలు లాంటి మోసం చేసే మోసగాళ్ళు పెరుగుతూనే ఉంటారు. ఈ బాబాలు ఇంకో 10 రెట్లు ఎక్కువైపోతారన్న అందులో ఆశ్చర్యపడే పనే లేదు. సంతానలేమితో బాధపడే మహిళలైతే ఈ దొంగ బాబాల ఉచ్చులో చాలా సింపుల్ గా పడిపోతుంటారు. ఇక్కడ గిట ఈమెకు సంతాన ఇష్యూ ఉండడంతో బాబా ఈమెను తన మీద పండబెట్టుకొని చాలా అసహ్యంగా ట్రీట్మెంట్ చేస్తుంటాడు. కానీ ఒక వ్యక్తి బాబా యొక్క తీటా పనుల్ని ఫోన్ లో రికార్డ్ చేస్తుండడంతో వీళ్ళైతే హడావిడిగా లేసి కూర్చుంటారు. వామ్మో అన్న విశ్వాసం పరాకాష్ఠకు చేరడం అంటే ఇదే కావచ్చు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను.
విషం ఎక్కడ? ఎండి.
అలాగే బాబాలుగా మారిన వ్యక్తులకు రొమాన్స్ గాని మహిళలను వేధించే బుద్ధులు గాని అస్సలు ఉండవు. కానీ ఇక్కడ మంచం మీద చూడండి, మంచం మీద జస్ట్ మహిళ మాత్రమే ఉందనుకునేరు, కానీ కాదు, బాబా గారు మహిళ కింద దాక్కుని ఒళ్ళు మజాని పొందుతున్నారు ఇక్కడ. ఇక వీడియో తీస్తున్న కెమెరామ్యాన్ ని చూసిన వెంబడే బాబా గారైతే తనకేం పాపం తెలియనట్టు మహిళ నుంచి దూరం జరిగి కూర్చుంటాడు. మహిళకు ఏం మాయమాటలు చెప్పిండో ఏమో గాని బాబా వేషాలకైతే ఈమెనైతే కైమంటలేదు కుయ్యమంటలేదు. నిజంగా ఈ బాబాని దేహశుద్ధి చేస్తే గాని మారేటట్టే కనిపిస్తలేడు అసలు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం.
ఈ బాబా గారే తుపాకీ బాబా. గాయస్, మనం లపాకీ బాబాలను చూస్తుంటాం, కానీ ఇక్కడైతే మనం తుపాకీ బాబాని చూడబోతున్నాం. మనిషి లోపటున్న సైతాన్ని బయటకెళ్ళగొట్టేందుకు చాలా టెక్నిక్స్ ఉన్నాయి, గాని అందులో ఇదైతే ఏక్ నంబర్ టెక్నిక్ అనొచ్చు. ఈ బాబా గారు మనిషి లోపటున్న శైతాన్ని బయటకెళ్ళగొట్టేందుకు ఏకంగా తుపాకీతోనే బెదిరించి 4 చెంబుల నీళ్ళనే తాపిస్తాడు. అది కూడా బుడ్డ పోరగాళ్ళాడుకునే తుపాకీతోనే. ఇంకా గమ్మత్ ముచ్చటేంటిదంటే ఈయన గారు సీరియస్ కండిషన్ లో వచ్చే పేషెంట్లకైతే ఏకంగా 2 గన్నులతోనే గురిపెట్టి మనిషి లోపటున్న శైతాన్నైతే ఉరికించి ఉరికించి కొడుతుంటాడు. ఇంకా వీళ్ళ సొంటి చాలా దొంగ బాబాలు ఉన్నారు, కానీ అదంతా ఇప్పుడే చెప్పాను. ఇలాంటి ఫేక్ బాబాల గురించి మీకు ఇంకా కావాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఫ్రెండ్స్, ఇలాంటి దొంగ బాబాల చేతిలో పడి మీ జీవితాలను అనవసరంగా ఖరాబ్ చేసుకోకండి. సో మరి చూశారు కదా దోస్తులు, ఇదే ఇవాల్టి వీడియో. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని కూడా కొట్టేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.